కోటి సంతకాల కార్యక్రమం విజయవంతమైందని Nellore city incharge MLC Parvathareddy Chandrasekhar Reddy అన్నారు. ఆయన నెల్లూరులో కోటి సంతకాల కార్యక్రమం విజయవంతం కావడంపై విజయోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్టీలకు అతీతంగా కోటి సంతకాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని, టీడీపీ, జనసేన, వైసీపీ అందరి ఇళ్లకి వెళ్ళామని, ప్రతి ఒక్కరూ వచ్చి సంతకాలు చేశారని ఆయన పేర్కొన్నారు.
మేము అనేకమైనటువంటి ఇళ్ళకి వెళ్ళాం. అటు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళ ఇళ్ళకి వెళ్ళాం, వాళ్ళ ఆఫీసులకు వెళ్ళాం, అదేవిధంగా వాళ్ళకి సంబంధించినటువంటి వ్యాపారాలకు సంబంధించినటువంటి షాపులకు కూడా వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఒక మంచి కార్యక్రమంలో మీరు భాగస్వాములు అవుతా ఉన్నారు, మేము తప్పకుండా కూడా మీకు సంతకం పెడతామని చెప్పి వారందరూ కూడా ముందుకు రావడం కూడా జరిగింది. మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా కోటి సంతకాల సేకరణ చేయాలన్న ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మన నియోజకవర్గంలో నెల్లూరు సిటీ నియోజకవర్గంలో 60,000 టార్గెట్ ని మనం పెట్టుకోవడం కూడా జరిగింది. అయితే ఏకంగా మనం సుమారుగా 75,000 మంది, 73,118 మందికి ఇప్పటికి మనకు సంతకాలు చేయడం కూడా జరిగింది. ఇదేదో వేగంగా సాధిస్తున్నటువంటి ఫిగర్ కాదు. మీకు ఏదో నేను ఈ బాక్సుల్లో పెట్టాం. సుమారుగా ఈ రోజు 30 బాక్సుల్లో వీటన్నిటినీ కూడా సేకరించి ఆ పత్రాలన్నింటినీ కూడా పెట్టాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం కేవలం మీరు సంతకాలు పెట్టడం కాదు, వాటన్నిటిని కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి చెప్పడం కూడా జరిగింది. డిజిటలైజ్ చేయాలంటే వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్, వాళ్ళ ఏ డివిజన్కి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆ వివరాలన్నీ కూడా డిజిటలైజ్ చేయాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ క్రమంలో నెల్లూరు సిటీ నియోజకవర్గం నుంచి మొత్తం 73,000 చిల్లరకు సంబంధించినటువంటి ఫామ్స్ అన్నింటినీ కూడా మొట్టమొదటిగా డిజిటలైజ్ కూడా పూర్తి చేయడం కూడా జరిగింది. ఆ డిజిటలైజ్ చేసినటువంటి పెన్ డ్రైవ్ కాపీని కూడా ఈ రోజు జిల్లా పార్టీ ఆఫీసులో సబ్మిట్ చేయడం కూడా జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్రంలో సుమారుగా 1,20,00,000 మంది పాల్గొన్నటువంటి ఈ ఉద్యమం నాకు తెలిసి చాలా మంది సీనియర్లకు కూడా తెలిసినంత వరకు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు కూడా ఇంతమంది ముందుకొచ్చి పెట్టినటువంటి పాల్గొన్నటువంటి కార్యక్రమం ఎక్కడా కూడా కనిపించదు. మరి ఈ రోజు ప్రజల యొక్క ఆవేదన మనం గమనిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రైవేటు పరం చేసి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ సంబంధించినటువంటి కార్యకర్తల నాయకులకు వాటన్నింటినీ కూడా అప్పగించి వాళ్ళ కార్యకర్తల మేలు చూస్తూ ఉంటారు. కానీ ఈరోజు సామాన్య ప్రజల మేలు ఎక్కడా కూడా చూస్తున్నటువంటి పరిస్థితి లేదు. ఒక పక్క నెల్లూరు నియోజకవర్గంలో కనుక చూస్తే ఎక్కడ పట్టినా కూడా గంజాయి, రౌడీ షీటర్స్ పెరిగిపోతున్నారు. వీటన్నిటికీ వ్యతిరేకంగా ప్రజలు ఈ రోజు ఈ కార్యక్రమంలో మాకు మద్దతు ఇచ్చినందుకు వారందరికీ కూడా పేరు పేరున నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అందులో భాగంగా నెల్లూరు నగర నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త నాయకులు కూడా వారి గురించి ఎంత చెప్పినా కూడా తక్కువ అనిపిస్తుంది. ఇంకా 3 సంవత్సరాలకు పైగా ప్రతిపక్షంలో మనం ఉండాల్సి వచ్చినా కూడా, అధికారం వాళ్ళకు ఉండాల్సిన పరిస్థితుల్లో కూడా ఈరోజు అంతమంది నాయకులు కార్యకర్తలు ముందుకొచ్చి ఇళ్ళకి తిరిగి ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు వారందరికీ కూడా నేను హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. రాబోయే రోజుల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తల నాయకులకు తప్పకుండా కూడా పార్టీ అండగా ఉంటుంది. నేను వారితో పాటు నడుస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను. గత సంవత్సరం 3 నెలల నుంచి కూడా నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ సమస్య వచ్చినా కూడా కార్యకర్తల నాయకులతో పాటు నడవడం కూడా జరుగుతూ ఉంది. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు ఒకటే చెప్తా ఉన్నాం. ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా ఏ కార్యకర్త నాయకుడైతే ప్రజల పక్షాలుండి వైఎస్ఆర్సీపీ కోసం పోరాడుతా ఉన్నారో వారందరికీ కూడా రేపు అధికారం వచ్చిన తర్వాత వారందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం కల్పించడంతో పాటు వారందరికీ కూడా ఒక న్యాయం కలిగేలాగా ప్రవర్తి చేయడం కూడా జరుగుతుంది. నేను ఈ రోజు గడిచిన ఒక సంవత్సరం 3 నెలల నుంచి చూస్తా ఉన్నాను. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం చేసినా కూడా కొన్ని వేల మంది ముందుకు వస్తా ఉన్నారు. ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఒక వందల మంది ముందుకు వస్తా ఉన్నారు. తప్పకుండా కూడా వారి యొక్క సేవలను గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది. ఈ రోజు ప్రజల పక్షాన మనం అంతా పోరాడుతా ఉన్నాం. ఆ పోరాడే క్రమంలో మీరందరూ కూడా భాగస్వాములు అవుతా ఉన్నందుకు తప్పకుండా మీ అందరికీ కూడా సముచితమైనటువంటి గౌరవం ఇవ్వడం కానీ, రేపు అధికారం వచ్చిన తర్వాత ప్రజలకి మేలు చేయడంలో, ప్రజలకి ప్రయోజనం కలిగించే క్రమంలో మీ అందరినీ కూడా భాగస్వాములు చేయడం కానీ, వారందరి ముందు మీరు గౌరవంగా ఉండే విధంగా చేయడం కూడా తప్పకుండా నెరవేరుతుందని నేను మనస్సాక్షిగా వాళ్ళందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నాను.